Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe గోధుమ పిండి ఆలుతో కర్రీతో పని లేకుండా సింపుల్గా హెల్తీగా రెడీ అయ్యే బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. ఎక్కువ కష్టపడకుండా క్షణాలలో పిండి నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, గోధుమ పిండి ఆలుతో సింపుల్గా సాఫ్ట్గా ఉండే దోశలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా ఆలూని ఉడికించడం కోసం కుక్కర్ను తీసుకోండి. మీరు నార్మల్ బౌల్లోనైనా ఆలూని ఉడికించుకొని తీసుకోవచ్చు. అదే కుక్కర్లో ఉడికించి తీసుకున్నారంటే తొందరగా ఉడికిపోతాయి. తర్వాత రెండు మీడియం సైజ్గా ఉన్న ఆలూని తీసుకొని ఆలూని సగం ముక్కలుగా కట్ చేసుకొని ఒకసారి వాటర్ పోసి శుభ్రంగా కడిగి తీసుకోండి. తర్వాత ఆలు మునిగేంత వరకు వాటర్ని పోసి కుక్కర్పై మూతను పెట్టి 1 నుంచి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించండి. ఈలోగా పిండి కలపడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని కప్పున్నర వరకు గోధుమ పిండిని బౌల్లోకి వేసేయండి. గోధుమ పిండి వేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్, కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం కలిసేలా కలుపుకోండి. గోధుమ పిండి కన్సిస్టెన్సీ దోశ బ్యాటర్లా ఉండాలి. అలా దోశ బ్యాటర్లా వచ్చేంత వరకు కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ పిండిలో ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా రెడీ అయిన దోశ బ్యాటర్పై మూతను పెట్టి 10 నిమిషాల వరకు పక్కన పెట్టండి. పిండిని కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న ఆలూని కుక్కర్లోని ఆవిరి మొత్తం పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే బౌల్పై మూతను తీసి ఆలు ఉడికిందో లేదో టెస్ట్ చేయండి. ఇలా చిన్న ఆలు ముక్కను తీసుకొని స్పూన్తో కట్ చేసి చూడండి. ఆలు ఈజీగా కట్ అయిపోవాలి. ఇలా అయితే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా తీసుకున్న ఆలులోని వేడి వాటర్ మొత్తాన్ని తీసేసి ఆలుపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ఆలుపై ఉన్న పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత కాస్త వెడల్పుగా లోతుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో ఉడికించుకున్న ఆలు ముక్కలను వేయండి. ఆలు ముక్కలను వేసుకున్న తర్వాత పప్పు గుత్తితో కానీ పొటాటో మ్యాషర్తో కానీ గట్టిగా ఆలు ముక్కలను ప్రెస్ చేస్తూ కలుపుకోండి. ఆలు మిశ్రమాన్ని దోశ బ్యాటర్లా ప్రిపేర్ చేస్తున్నాము కాబట్టి ఆలు ముక్కలుగా ఉండకుండా మెత్తని పిండిలా అయిపోవాలి. అందుకోసం ఆలు ముక్కలను గట్టిగా ప్రెస్ చేస్తూ పిండిలా అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. ఇలా రెడీ అయిన ఆలు మిశ్రమంలోనికి చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, రౌండ్గా చాప్ చేసిన 4 నుంచి 5 పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన పావు కప్పు వరకు కొత్తిమీర తరుగు, ఒక స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని వేయండి. చిల్లీ ఫ్లేక్స్ అంటే 4 నుంచి 5 ఎండుమిర్చిని తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని కాస్త కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న చిల్లీ ఫ్లేక్స్ను ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి ఆలు మిశ్రమం ఆనియన్స్ కలిసేలా చేతితో గట్టిగా ప్రెస్ చేస్తూ బాగా కలుపుకోండి. ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండిలోకి వేసేయండి. ఆలు మిశ్రమం వేసిన తర్వాత ఆలు మిశ్రమం పిండి కలిసేలా బాగా కలపండి. పిండిలో ఆలు మిశ్రమం చక్కగా కలిసిన తర్వాత ఒకసారి పిండి థిక్నెస్ని మళ్ళీ చెక్ చేసుకోండి. పిండి కాస్త చిక్కగా అనిపించినట్టయితే మరి కాస్త వాటర్ని వేసుకొని పిండి మొత్తం కలిసేలా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. స్టవ్ వెలిగించి దోశ ప్యాన్ను పెట్టండి. ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టిన పిండి మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ప్యాన్ పై వేసుకుంటూ గరిటెతో రౌండ్గా తిప్పుతూ దోశలను వేసుకోండి. ఇలా వేసుకున్న దోశ చుట్టూరా ఒక స్పూన్ వరకు ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. నేను ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి దోశ అడుగు భాగం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వండి. దోశ లైట్ గోల్డెన్ కలర్ రాగానే మరోవైపుకు టర్న్ చేసుకొని మరి కాస్త నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకొని దోశ రెండో వైపు కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాలనివ్వండి. దోశ రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. సింపుల్గా, టేస్టీగా, హెల్తీగా గోధుమ పిండి ఆలూతో టేస్టీ దోశలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. ఇలా గనక దోశలను చేసి పెట్టారంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. ఇలా రెడీ అయిన దోశలను ఇలానే సర్వ్ చేసుకోవచ్చు, లేదా మీ ఇష్టాన్ని బట్టి పెరుగుతో కానీ పికిల్తో కానీ సర్వ్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ టేస్టీ దోశలు మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.